Hello friends, welcome back to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో అయితే డబల్ లేయర్ ఫ్రాక్ని అయితే చూపిస్తానండి విత్ బెలూన్ హ్యాండ్స్. అలాగే నెక్ కూడా ఇప్పుడు బాగా పాపులర్ ఉన్న స్కాలప్ నెక్ డిజైన్ అయితే చూపించబోతున్నాను. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ వచ్చేసి నేను శారీని అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ శారీ. మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే కిందంతా కూడా ఈ విధంగా డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. ఇంకా లైనింగ్ వచ్చేసి మూడు మీటర్లు తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ నెక్ని అయితే నేను డ్రెస్కి అయితే పెట్టబోతున్నాను అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనము నెక్ డిజైన్ కోసం అయితే నేను స్కాలప్ అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ క్యాన్వాస్ తీసుకునేసి దాన్ని ఫస్ట్ ఇక్కడ వచ్చేసి నేను హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేస్తున్నానండి. పైన ఈ విధంగా పైన ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత టేప్ తీసుకునేసి మీ మెజర్మెంట్ డ్రెస్ ఎంత నెక్ డీప్ అయితే ఉందో మీరు అదే మెజర్మెంట్ ప్రకారంగానే మీరు నెక్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి రెండు ముప్పావు ఇంచులు అయితే నెక్ డీప్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇలా రెండు ముప్పావు ఇంచుకి మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ హైట్ అంటే మనకి నెక్ డీప్ అనేది ఎంతలో ఎంతవరకు ఉండాలని చెప్పేసి మీరు కొలుచుకునేసి, నేను ఇక్కడ ఈ డ్రెస్కి నెక్ డీప్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అయితే పెడుతున్నాను అన్నమాట. ఇలా ఫైవ్ ఇంచెస్ పెట్టడం ద్వారా నెక్ అనేది మరీ ఎక్కువ డీప్ ఉండదు, అలాగని చెప్పి తక్కువగా ఉండదు అనమాట. మీడియంగా అయితే సరిపోతుందండి. అందుకని చెప్పేసి ఫైవ్ ఇంచెస్ అయితే నేను నెక్ డీప్ని అయితే తీసుకున్నాను అన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ కింద కూడా మనము రెండు ముప్పావు ఇంచుకే ఇక్కడైతే మనము కింద కూడా మార్కింగ్ చేసుకునేసి ఇక్కడైతే మనము ఒక బాక్స్ షేప్ లాగా మనమైతే మార్కింగ్ చేసుకోవాలండి. నేను కింద కూడా చూసారు కదా, రెండు ముప్పావు ఇంచు అయితే పెడుతున్నాను అన్నమాట. ఇలాగ మనం మార్కింగ్ చేసుకున్న వాటిని అంతా కూడా ఒక బాక్స్ లాగా అయితే డ్రా చేసుకునేసి మనము స్కాలప్ డిజైన్ అనేది మనము ఇక్కడైతే చేసుకోవాలండి. అది ఎలా కూడా మార్కింగ్ చేసుకోవాలో ఇక్కడైతే చూపిస్తాను. మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేసి రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము ఈ బాక్స్ టైప్లో అయితే ఏదైతే మార్కింగ్ చేసుకున్నామో దాన్ని ఈ విధంగా టేప్ పెట్టేసి వన్ ఇంచ్ అంతా కూడా ఎక్స్ట్రాగా క్యాన్వాస్ ఉండేటట్టుగా మార్కింగ్ చేసుకొని కట్ చేసేసుకోండి. ఇక్కడైతే మనం మళ్ళీ మనము రౌండ్గా అయితే తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకోవడం ద్వారా ఏంటంటే మనము షేప్ ఇక్కడ చుట్టూ కూడా వన్ ఇంచ్ గ్యాప్ వచ్చేటట్టుగా మార్కింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి ఇక్కడ నేను మళ్ళీ నెక్ దగ్గర కూడా గీసాను అన్నమాట. ఇలా చూసారు కదండి. ఇలా గీసిన తర్వాత ఇప్పుడైతే మనము మీకు నేను ఆల్రెడీ చూపించాను కదా నెక్ మోడల్ అనేది, ఆ నెక్ మోడల్లో అయితే నేను ఇక్కడ కట్టింగ్ అయితే చేస్తాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి టేప్ తీసుకునేసి ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోండి. త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద నుంచి అయితే నెక్ ఇలాగా లీఫ్ లీఫ్ షేప్లో ఉంటుంది కదండి, లీఫ్ షేప్లో వచ్చేలాగా మార్కింగ్ చేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచు ఏదైనా ఈ విధంగా విక్స్ బాక్స్ ఉంటుంది కదండి, దాంతో మనము మార్కింగ్ చేసుకుంటే ఈజీగా అయితే మనకు వచ్చేస్తుందండి. ఎందుకంటే అది వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుంది కాబట్టి నెక్ డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే కనుక మనము రౌండ్గా స్కాలప్ లాగా గీసుకున్నాం కదండి. అలాగే మనం కింద లీఫ్ డిజైన్ అయితే పెట్టుకున్నానికి జాయింటింగ్గా మనము ఇక్కడ చూసారు కదా, అక్కడైతే నేను కొంచెం రౌండ్ చిన్న రౌండ్ షేప్ అయితే ఇచ్చాను అనమాట. అది అక్కడ అలా వస్తేనే మనకి కొంచెం కార్నర్ తిరిగినట్టుగా వచ్చింది కదా, యూ షేప్లో అయితే వచ్చిందండి. అలా వస్తేనే మనకి డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ కొంచెం స్కాలప్ అనేది పైన కట్ చేయకుండా మార్కింగ్ చేసుకున్న దగ్గర ఎందుకు కట్ చేశానంటే, మనం పొరపాటున అది కన్నా కట్ చేసేసామనుకోండి, మనకి స్కాలప్ అనేది ఇటువైపుది ఇటువైపుకి అటువైపుది అటువైపుకి వాలిపోతుంది. అందుకని చెప్పేసి పైన మనము ఈ విధంగా జాయింట్ ఉండేటట్టుగానే మనం కట్ చేసుకొని మిడిల్లో మాత్రము ఈ విధంగా వచ్చేటట్టు చూసుకొని కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది కూడా క్యాన్వాస్ కట్ చేసేయాలి. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడైతే నేను మళ్ళీ క్యాన్వాస్ అయితే తీసుకున్నాను. నైన్ అండ్ హాఫ్ పొడవు, అలాగే వెడల్పు వచ్చేసి నాలుగున్నర ఇంచీలు ఉండేటట్టు. ఇది కూడా అంతేనండి, సేమ్ రెండు ముప్పావు ఇంచుకు మార్కింగ్ చేసుకునేసి మళ్ళీ నెక్ బ్యాక్ నెక్ డీప్ కూడా నేను ఫైవ్ ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నానండి. నాకు డీప్ అనేది ఎక్కువగా ఉంటే నచ్చదు కాబట్టి నేను ఫైవ్ ఇంచెస్కి ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇది కూడా సేమ్ మనము ఫ్రంట్ నెక్కి ఎలా బాక్స్ టైప్లో అయితే మార్కింగ్ చేసుకున్నాము, దీన్ని కూడా అంతే సేమ్ అంతేనండి. బాక్స్ షేప్లో అయితే మనం మార్కింగ్ చేసుకునేసి వెనకాల వచ్చేసి నేను బోట్ నెక్ పె పెడుతున్నానండి. కొంచెం డ్రెస్లకి బోట్ నెక్ లాగా ఉంటే బ్యాక్ సైడ్ బాగుంటుందని చెప్పేసి పెడుతున్నాను. ఇక్కడ కూడా నేను టేప్ తీసుకునేసి మిడిల్లో అయితే టూ ఇంచెస్కి అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నానండి. బ్లౌజ్కి అయితే త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటే బాగుంటుంది. నేను ఎందుకు ఫైవ్ ఇంచెస్ మాత్రమే తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ టూ ఇంచెస్ మాత్రమే మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకు ఈ స్క్వేర్ షేప్ కార్నర్ ఉంది కదండి, అక్కడికి ఇలా రౌండ్గా ఒక షేప్ వచ్చేటట్టుగా కర్వ్ షేప్ లాగా ఇలా మార్కింగ్ చేసుకునేసి కింద అయితే నేను రౌండ్గా తీయట్లేదు, అలాగా స్ట్రైట్గా పెట్టేసి కటింగ్ అయితే చేసేస్తున్నాను అన్నమాట. ఈ దీనికోసం కూడా అంతేనండి, మనము పైన అయితే జాయింట్ అయితే అలాగా పెట్టాలి, లేదంటే ఇది కూడా వాలిపోతుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఇలా ఎక్స్ట్రా కొంచెం కట్ చేసుకునేసి మిడిల్లో టక్సులు పెట్టుకునేసి ఈ విధంగా బ్యాక్ నెక్ అయితే క్యాన్వాస్ని కటింగ్ చేసుకున్నానండి. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ నేను వచ్చేసి ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకున్నాను అన్నమాట. మనం కట్ చేసుకున్న క్యాన్వాస్ కంటే కూడా ఇది ఎక్స్ట్రాగా క్లాత్ ఉండేటట్టు చూసుకోండి. నేనైతే ఈ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇది ఐరన్ చేసేటప్పుడు నాకు ముడతలు ముడతలుగా వచ్చిందన్నమాట. అలా అలా రాకోకుండా ఉండాలంటే మీరు మంచి కాటన్ పీస్ తీసుకుంటే మీకు ముడతలు రాకోకుండా ఐరన్ చేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది. ఇంకొక విషయం ఇక్కడ నేను మీకు ఏం చెప్తున్నానంటే, కొంచెం షైనింగ్ ఉంటుంది కదండి, షైనింగ్ ఉన్న వైపు గమ్ అయితే ఉంటుందన్నమాట. అది మీరు లైనింగ్ వైపుకు తిప్పేసి పైన పేపర్ లాగా ఉండే క్లాత్ పైన మీరు ఐరన్ చేసుకోవాలి. షైనింగ్ ఉండేది ఈ లైనింగ్ ఉంటుంది కదా, దానికైతే అటాచ్ చేసి ఈ విధంగా ఐరన్ చేసుకుంటే నీట్గా వస్తుందన్నమాట. చూసారు కదా, నాకు ముడతలు అయితే వచ్చిందనమాట. మీరు కాటన్ అయితే యూస్ చేస్తే మీకు ముడతలు రాకోకుండా నీట్గా అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నానండి. ఇక్కడ చూసారు కదా, లైనింగ్ అయితే నేను పాలిస్టర్ లైనింగ్ తీసుకున్నాను, త్రీ మీటర్స్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే బాడీ పార్ట్ని అయితే కొలుచుకుంటున్నాను. బాడీ పార్ట్ని కొలుచుకుంటే మనకు ఎంత కట్ చేసుకోవాలో లైనింగ్లో తెలుస్తుందన్నమాట. ఇక్కడ నాకు డ్రెస్ వెడల్పు వచ్చేసి ట్వంటీ టూ ఇంచెస్ అయితే వచ్చింది. ఇంకా డ్రెస్ ఇక్కడ హైట్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ అయితే వచ్చిందన్నమాట. ఇక్కడ చూసారుగా టోటల్గా డ్రెస్ పొడవు వచ్చేసి థర్టీ త్రీ ఇంచెస్ అయితే వచ్చిందన్నమాట. ఇవి మెజర్మెంట్స్ ఇలా తీసుకుని ఇప్పుడైతే డ్రెస్ పక్కన పెట్టేసి మనం లైనింగ్లో మనకి ఇరవై రెండు ఇంచీల్లో సగభాగం ఇలా టేప్ని హోల్డ్ చేసుకుంటే మనకు ఎంత వెడల్పు రావాలి, మనం డబుల్ మీద కట్ చేసుకుంటున్నాం కదండి లైనింగ్ని, అప్పుడు మనకు కరెక్ట్గా మనం కుట్ల కోసం ఎంత వదులుకోవాలి అని చెప్పేసి కరెక్ట్గా తెలుస్తుంది అన్నమాట. నేను ఇక్కడ వచ్చేసి రెడీమేడ్ డ్రెస్ తీసుకున్నాను కాబట్టి నాకు కుట్లతో సహా నేనైతే కొలుచుకునేసి టేప్ని ఇలా హోల్డ్ చేస్తే నాకు ఎంత కావాలో అంతకు మార్కింగ్ చేసేసుకున్నానండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ నాకు ఎంత క్లాత్ కావాలో చూసుకునేసి కటింగ్ అయితే చేసేస్తున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఈ ఈ లైనింగ్ని ఏదైతే కట్ చేసుకున్నామో దాన్ని ఇప్పుడు నేను సగానికి హోల్డ్ చేస్తే నాకు ఫోర్ లేయర్స్ అయితే అవుతుందన్నమాట. ఫోర్ లేయర్స్గా వచ్చినప్పుడు ఇప్పుడు నేను మళ్ళీ వచ్చేసి పైన ఈ విధంగా షోల్డర్ జాయింటింగ్ కోసం వన్ ఇంచ్ లేదా ఒక హాఫ్ ఇంచ్ అలాగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఇలా వన్ ఇంచ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం టేప్ తీసుకునేసి మనము ఇక్కడ మనం ఆల్రెడీ స్కాలప్ అయితే కట్ చేసుకున్నాం కాబట్టి నెక్ డిజైన్కి ఇక్కడ నెక్ అయితే నేను డ్రా చేసుకోవట్లేదు. ఇక్కడ వచ్చేసి నెక్ డీప్ మనము రెండు ముప్పావు ఇంచు పెట్టుకున్నాం కదండి. రెండు ముప్పావు ఇంచు పెట్టుకునేసి టోటల్గా నేను మళ్ళీ ఇక్కడ సెవెన్ ఇంచెస్కి టేప్ పెట్టేసి ఇలా సెవెన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఈ సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి చంక డౌన్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ కలా మార్కింగ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇది ఎక్సెల్ సైజు డ్రెస్ కాబట్టి కొంచెం డీప్గానే ఉంటే బాగుంటుంది అని చెప్పేసి హ్యాండ్స్ అయితే కొంచెం లూజ్గా వస్తే బాగుంటుంది అని చెప్పేసి చంక కూడా కొంచెం రౌండ్ అయితే పెంచాను అన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి కింద మనకు షేప్ అనేది కొంచెం కరెక్ట్గా రావాలి అనుకుంటే ఇలా ఈ వీడియోలో చూపించిన విధంగా వన్ ఇంచ్ అలాగా కొంచెం క్రాస్గా తీసుకొని కట్ చేసుకుంటే సైడ్లో బాగుంటుంది అన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఈ చంక భాగం వచ్చేసి నేను మార్కింగ్ చేసిన విధంగానే కట్ చేసేసి ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఓపెన్ చేసేసి మిడిల్లో ఒక టక్స్ అయితే పెట్టేస్తున్నాను అన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత వచ్చేసి మనకు ఇంకా లైనింగ్లోని టూ మీటర్స్ అయితే మిగిలింది కదండి. దీన్ని అయితే నేను కింద డ్రెస్కి లైనింగ్ లాగా బాటమ్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. దీన్ని వచ్చేసి ఫస్ట్ వచ్చేసి శారీని ఎలా హోల్డ్ చేస్తామో అలాగా డబల్ హోల్డింగ్ చేసుకునేసి తర్వాత మనకి సైడ్లో కొంచెం ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కోన్ షేప్లో లాగా మనము హోల్డింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ లైనింగ్ వచ్చేసి నేను ఈ విధంగా కోన్ షేప్లో మార్కింగ్ చేసుకుంటే మనకి కొంచెం క్రాస్గా వచ్చేస్తుంది అన్నమాట. కట్ చేసుకున్నప్పుడు అంబ్రుల్లా ఫ్రాక్ లాగా అయితే నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. నేను డ్రెస్ అయితే ప్రిల్సే పెట్టి కుడతానండి శారీలోని క్లాత్ని. లైనింగ్ని మాత్రం ఈ విధంగా ఎక్కువగా మనకి నడుము దగ్గర ఎక్కువగా క్లాత్ కనపడకూడదని చెప్పేసి ఈ విధంగా లైనింగ్ని అయితే ఇలా పెట్టేసి అంబ్రుల్లా లాగా అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ తీసుకునేసి టూ ఇంచెస్ టక్సులు పడతాం కదండి, దానికి టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకునేసి తర్వాత టూ ఇంచెస్ క్లాత్ని వదిలేసిన తర్వాత పైన కోన్ షేప్ లాగా చివర్లో ఉంది కదండి, అక్కడ నుంచి మనం టూ ఇంచెస్కి ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో అక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్ని పెట్టేసి ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ చేసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది అన్నమాట. మనకి ఇక్కడ ఫోర్ లేయర్స్గా హోల్డింగ్ అయితే ఉంది కదండి కింద మనకి ఈ ఫోర్ లేయర్స్ ఉన్న దాన్ని మనకి కరెక్ట్గా మనకి ఫ్రంట్ పార్ట్కి టూ లే టూ లేయర్స్, బ్యాక్ పార్ట్కి టూ లేయర్స్ కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనకి లైనింగ్ వచ్చేసి ఎంత కావాలో ఇక్కడైతే చెక్ చేసుకోవాలండి. నేను మనకి డ్రెస్ ఒరిజినల్ పొడవు వచ్చేసి థర్టీ త్రీ ఇంచెస్ ఉంది కదా, థర్టీ త్రీ ఇంచెస్ కన్నా మనము కొంచెం లైనింగ్ తక్కువ ఉన్నా పర్లేదు కాబట్టి నేను ట్వంటీ సిక్స్ ఇంచెస్ కానీ లేదా ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఇలా అయితే పెట్టుకుంటాను అన్నమాట. ఏదో ఒక నెంబర్ పెట్టుకునేసి మనకి నాకు ఎంత అడ్జస్ట్ అవుతుందో పొడవు అంత పెట్టేసి ఈ వీడియోలో చూపించి చూపిస్తున్నాను కదండి. టేప్ని అలా కొంచెం జరుపుకుంటూ జరుపుకుంటూ పైన నడుము దగ్గర కూడా, అంటే నా లెఫ్ట్ సైడ్ హ్యాండ్ ఉంది కదండి, ఆ సైడు టేప్ జరపాలి. అలాగే కింద మనం రైట్ సైడ్ కూడా టేప్ని జరుపుకుంటూ మనకు హెచ్చు తగ్గులు లేకుండా కింద అంబ్రుల్లా లాగా కట్ చేసుకోవాలండి. నీట్గా రౌండ్ షేప్ వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి లైనింగ్ని. ఇలా మొత్తం అంతా కూడా లైనింగ్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము ఒక సైడ్ అయితే మనకు లైనింగ్ అనేది ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మనకు కొంచెం తక్కువ అయితే ఇక్కడ చూసారు కదా, మనకు కొంచెం లైనింగ్ అనేది కింద తక్కువ వచ్చింది కదా. నేను మార్కింగ్ చేసుకుని కట్ చేసిన తర్వాత కొంచెం క్లాత్ అయితే కంపల్సరీగా మిగులుతుందండి. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కట్ చేస్తారంటే కంపల్సరీగా క్లాత్ అయితే మిగులుతుంది. ఆ మిగిలిన క్లాత్ని ఇక్కడ మీకు గేడు కనిపిస్తుంది కదండి, ఆ గేడుకి స్ట్రైట్గా మనం జాయింట్ చేసేసి చేసేసామనుకోండి మనకు నీట్గా ఫుల్గా అంబ్రుల్లా లాగా అయితే లైనింగ్ని వచ్చేస్తుంది అన్నమాట. మనకి కొంచెం క్లాతేనండి తక్కువ వచ్చేసేది, అది కూడా మనకి ఇక్కడ కట్ చేసిన దాంట్లో కరెక్ట్గా అయితే సరిపోతుందండి. ప్లీజ్ అండి, మన వీడియోస్ని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల నేను మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ప్లీజ్ అండి, దయచేసి వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు చూసారు కదండి, ఇలా కట్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ సైడ్లో కూడా ఒక జాయింట్ అయితే ఉంటుంది కదా, దాన్ని కూడా ఈ విధంగా కట్ చేస్తే మనకి మనకి టూ లేయర్స్ కూడా సపరేట్ సపరేట్ అయిపోతాయండి. సైడ్స్ అనేవి టూ సైడ్స్ కూడా జాయింట్ పడతాయి ఇలా సపరేట్ చేసుకోవడం ద్వారా. ఇప్పుడు నేను మళ్ళీ బ్యాక్ పార్ట్ పెట్టి చూస్తున్నాను చూడండి, మనకు టూ ఇంచెస్ అంటే వన్ ఇంచ్ వన్ ఇంచ్ వదులుకున్నాం కదా, అలా టూ ఇంచెస్ టూ ఇంచెస్కి టక్సులు పట్టేస్తే మనకు కరెక్ట్గా అయితే మనం ఏదైతే లైనింగ్ని బాడీ పార్ట్ని కట్ చేసుకున్నామో కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, మిగిలిన పీస్ని ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదండి, మనకి ఇక్కడ వచ్చేసి శారీలోని పళ్ళు పార్ట్ని అయితే నేను కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఈ విధంగా డబల్గా పళ్ళు పార్ట్ని హోల్డింగ్ చేసుకునేస్తే మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా పళ్ళు పార్ట్లోనే వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా, పైన లేయర్ ఒకటి ఉంది, కింద లేయర్ అయితే ఇంకొక డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇలాగైతే నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది పళ్ళు పార్ట్లు అయితే కట్ చేసుకొని ఈ విధంగా సైడ్ కూడా ఓపెన్ చేసేసి పక్కన అయితే పెట్టేసుకున్నానండి. ఇలా తర్వాత పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ మనకి శారీని మనం ఎయిట్ లేయర్స్గా అయితే నేను ఇక్కడ మడిచేసుకున్నానండి. మడిచేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకి డ్రెస్ ఎంత పొడవు కావాలి, మనకు ప్రిల్స్ పెట్టుకోవడానికి ఎంత పొడవు కావాలని చెప్పేసి ఇక్కడ నేను మార్కింగ్ అయితే చేసుకుంటున్నానండి. ఈ డ్రెస్లో నేను చిన్న మిస్టేక్ అయితే చేశానండి. పొరపాటున నేను మిడిల్లో కూడా కట్ చేసేసాను. అందుకే నేను మళ్ళీ అది వీడియో ఎడిట్ చేసేసి మధ్యలో జాయింట్ వచ్చేటట్టు చేసుకున్నానండి. అందుకనే మీకు నీట్గా అలా చేస్తే మీరు పొరపాటు పడతారని చెప్పేసి నీట్గా కొంచెం మీకు నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనకి డ్రెస్ ఒరిజినల్ పొడవు వచ్చేసి థర్టీ త్రీ ఇంచెస్ రావాలండి. నడుము దగ్గర నుంచి మన కాళ్ళ వరకు అయితే థర్టీ త్రీ ఇంచెస్ పొడవు అయితే రావాలి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్కి అయితే కింద కుచ్చు బా అంటే కుచ్చు వస్తుంది కదా మనకు, డబల్ లేయర్ ఫ్రాక్ కదండి, కుచ్చు కోసం ఇక్కడ చూసారు కదా ట్వెల్వ్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఈ ట్వెల్వ్ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడికి కట్ చేసేసి పైన కూడా ఇంకొక బార్డర్ లాగా వచ్చింది కదా, మనం కింద ఏదైతే డిజైన్ కట్ చేసుకున్నామో ఈ పై వైపున అంటే మన సిజర్ పెట్టాను కదండి, ఇక్కడ మళ్ళీ కూడా నేను దాన్ని ఇక్కడ మళ్ళీ పెట్టి చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ ఎక్కడైతే కట్ చేసుకున్నామో దానిపైన మళ్ళీ ఇలా పర్చేసుకున్న చీర పైన మళ్ళీ ట్వెల్వ్ ఇంచెస్కి అయితే నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటే మనకి టోటల్గా శారీ మొత్తం కూడాను సరిపోతుందన్నమాట. ఇక్కడ మళ్ళీ మీకు క్లారిటీగా అయితే వీడియో స్లోగా పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే నేను పొరపాటున థర్టీ ఇంచెస్కి కట్ చేసేసాను, థర్టీ త్రీ ఇంచెస్కి కట్ చేసేసాను అనమాట. ఇలా అయితే కట్ చేయకూడదని చెప్పేసి ఆ వీడియోని డిలీట్ చేసేసి మళ్ళీ నేను ఇలా తీసేసి మీకు స్లోగా అయితే చూపిస్తాను. కింద ఫస్ట్ అయితే ఇక్కడ చూసారు కదా బార్డర్ కూడా వచ్చిందనమాట. ఇది కట్ చేసేసి మళ్ళీ దానిపైన ఇంకోటి పెట్టేసి ఇక్కడ ట్వెల్వ్ ఇంచెస్ కట్ చేసుకున్న తర్వాత నాకు శారీకి పదమూడు ఇంచీలు డ్రెస్కి కరెక్ట్గా వచ్చేసింది అన్నమాట. కట్ చేసినా కూడా ప్రాబ్లం అయితే ఏం లేదండి. త్రిబుల్ లేయర్ ఫ్రాక్ అయితే కూడా స్టిచ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను డబుల్ లేయర్ ఫ్రాక్ స్టిచ్ చేద్దాం అనుకున్నాను కాబట్టి నేను అక్కడ జాయింట్ అయితే పెట్టేశాను. ఇప్పుడు చూసారు కదా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియో అయితే కంపల్సరీగా పెడతానండి. మీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి Ravi Jaya fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి. ఫ్రాక్ అయితే నిజంగానే చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి. మీకు స్టార్టింగ్లోనే ఒక పిక్ కూడా పెట్టాను కదా, సూపర్గా అయితే వచ్చిందనమాట. మీకు ఒకవేళ లాస్ట్లో కూడా పిక్ అయితే పెడతాను ఎలా వచ్చింది ఏంటని చెప్పేసి. డెఫినెట్గా మీకు ఫ్రాక్ అయితే నచ్చుతుందని నేను అనుకుంటున్నానండి. స్టిచ్చింగ్ అయితే నెక్స్ట్ వీడియోలో కంపల్సరిగా అప్లోడ్ అయితే చేస్తానండి. ఎందుకంటే నేను డ్రెస్ ఆల్రెడీ స్టిచ్ చేశాను, దాన్ని కూడా వీడియో షూట్ చేసి పెట్టానండి. క్లిప్ అనేది వీడియోలో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడమే ఉందన్నమాట. డెఫినెట్గా అయితే నేను ఇంకా పెట్టేస్తాను అనమాట స్టిచ్చింగ్ వీడియో కూడా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. డ్రెస్ని స్టిచ్ చేసి నేను వేసుకున్న పిక్ని కూడా ఇక్కడైతే మీకు చూపిస్తాను చూడండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.